మినల్ కబాయిరి షత్ముర్ రజులి వాలిదైహి, అతి పెద్ద పాపాలలో కన్న తండ్రిని తిట్టడం కూడా ఒకటే అని ప్రవక్త గారు మనకు తెలియచేశారు. సహాబాలు చడుగుతారు, కాలు యా రసూలల్లాహ్ హల్ యష్టిముర్ రజులు వాలిదైహి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎవరైనా తన తండ్రిని కూడా తిట్టుకుంటారా అని ప్రశ్నిస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ సమయంలో అంటారు, నామ్ యసుబ్బు అబా రజులి ఫయసుబ్బు అబాహు ఫయసుబ్బు ఉమ్మహు ఫయసుబ్బు ఉమ్మహు. ఒక మనిషి ఎదుటి మనిషిని తిడతాడు, ఆ మనిషి ఇతన్ని తిడతాడు, ఈ మనిషి అతని తల్లిదండ్రుల్ని తిడతాడు, ఆ మనిషి ఇతని తల్లిదండ్రుల్ని తిడతాడు. ఈ విధంగా తన తండ్రిని తిట్టించుకోవటానికి ఏ మనిషి అయితే కారణమయ్యాడో ఘోరమైన పాపం చేశాడో అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే మనం ఒకళ్ళని తిట్టినప్పుడే వాళ్ళు మనల్ని తిడుతున్నారు. ఒకళ్ళ తల్లిదండ్రులు మనం ఏదైనా మాట అన్నాము, వాళ్ళ అమ్మనో వాళ్ళ నాన్ననో ఏదైనా అన్నాము అంటే వాళ్ళు కూడా అమ్మ నాన్నల మీదకి తప్పకుండా వస్తారు. ఈ కారణమైనందుకు గాను అల్లా మనల్ని ప్రశ్నిస్తాడు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది అల్లాహ్ విషయంలో కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వలా తసుబ్బుల్లజీన యదుఊన మిన్ దూనిల్లాహ్ ఫయసుబ్బుల్లాహ అద్వం బిగైరి ఇల్మ్. వారు అల్లాహ్ను వదిలి ఎవరినైతే ఆరాధిస్తున్నారో వారిలో ఎవరిని కూడా దూషించకండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అలా మీరు దూషించినట్లయితే వారికి చదువు లేదు కాబట్టి వారు అల్లాహ్ను దూషిస్తారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా గుర్తు చేశాడు. మనం వాళ్ళని తిడుతున్నాం కాబట్టి వాళ్ళు మనల్ని తిట్టారు. వారు ఆరాధించే వాటిని దూషించినప్పుడు వాళ్ళు కూడా అల్లాహ్ను దూషిస్తారు. ఇది ప్రపంచంలో ప్రతి చోట జరిగేది. మరి మన సమాజంలో మీలాదున్నబీ కొన్ని సంవత్సరాల నుంచి వినాయక చవితికి అటో ఇటో దగ్గర దగ్గరగా వస్తుంది. ఇస్లాం యొక్క క్యాలెండర్ ప్రకారంగా పది రోజులు ముందుకు జరుగుతూ ఉంటాయి. అలా కొన్నిసార్లు రంజాన్ నెల వచ్చినప్పుడు కొన్ని రోజుల్లో జనవరి వస్తుంది, ఇంకొన్ని సంవత్సరాలు చూస్తే ఎండాకాలంలో వస్తుంది, ఇంకొన్ని సంవత్సరాలు చూస్తే చలికాలంలో వస్తుంది. ప్రతి సంవత్సరం పది రోజులు తగ్గటము సహజమే. vinayaka chavithi సందర్భంగా ఏ హిందువులైతే మేము ర్యాలీలు తీసుకోవాలని కోరి పోలీసు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనవి చేసుకుంటున్నారో వాళ్ళ ఆ పోలీసు వాళ్ళ దగ్గరికి ముస్లింలు వెళ్ళి మీలాదున్నబీ కోసం మాకు కూడా పర్మిషన్ ఇవ్వండి అని అంటున్నారు. వాళ్ళు చేశారు కాబట్టి మేము కూడా చేస్తామని ముస్లింలు తయారవుతున్నారు. ప్రవక్త గారు మనకు ఒక పద్ధతి నేర్పించారు, సిద్ధాంతాలు నేర్పించారు, దాని ప్రకారంగా మనం జీవితం గడుపుతాము. వాళ్ళు చేశారు కాబట్టి మేము కూడా చేస్తామంటే ఇది తప్పు, ఘోరమైనటువంటి పాపము. వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఉన్నారు, మనం వాళ్ళని చూసి ఏమీ చేయాల్సిన అవసరం లేదు, వాళ్లకు పోటీ పడాల్సిన అవసరం కూడా లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, లతత్తబిఅన్న సునన మన్ కాన కబ్లకుం. మీరు ఎలా తయారవుతారు అంటే, మీలో చదువు లేని వాళ్ళు ఎలా తయారవుతారు అంటే మీకంటే ముందు ఉన్న వాళ్ళలాగా తయారవుతారు అని అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు ఎలా ఉన్నారు జనాలు, ఏ కారణం చేత ఎందుకు ఎవరు ఏం చేశారో తెలియదు, మీరు కూడా అలా తయారవుతారేమో. యూదులు నస్రేతులు వాళ్ళు ఎలాగైతే ప్రవర్తించారో మీరు కూడా ప్రవర్తిస్తారు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇదంతా కూడా చదువు లేనప్పుడు జరిగే పరిస్థితి.
మనం చదువుకోవాలి. చదువుకున్నప్పుడు ఏం తెలుస్తుంది? ఈ మీలాదున్ నబీ అన్న ప్రేమ, మీలాదున్ నబీ అన్న అభిమానము మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి మన దాకా వచ్చింది కాదు. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి మూడు వందల సంవత్సరాల తర్వాత ప్రారంభమైనటువంటి ఈ పద్ధతి. ప్రవక్త గారి హదీసులు తెలిస్తే మనకేం తెలుస్తుంది? ప్రవక్త గారి బోధనల్లో కానీ ప్రవక్త గారి మాటల్లో కానీ ఆయన చెప్పని ఏ పని కూడా మనం చేయకూడదని మనకు తెలుస్తుంది. పైగా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఏదైనా గుచ్చుకునే వస్తువులు కనిపించాయి, ఎవరైతే తీసి పక్కన పెడేస్తారో వాళ్ళలో రవ్వంత విశ్వాసం ఉంది అని అన్నారు. అసలు మన దగ్గర విశ్వాసం ఉందా లేదా, ఉత్తుత ముస్లింలా నిజమైన ముస్లింలా ఎలా తెలుస్తుంది అంటే, రోడ్డు మీద ఎవరికో హాని జరుగుతుంది అనుకొని ఈ గుచ్చుకునే వస్తువులు తీసి పక్కన పడేయండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాంటిది రోడ్లన్నింటినీ జామ్ చేసేస్తూ ప్రవక్త గారికి ఉన్న ప్రేమ అభిమానం అన్న అడ్డంకితో జనాలను ఇబ్బంది పెడుతూ ఉండటము, ఇవన్నీ కూడా ఇస్లాంకి సంబంధం లేని పనులు అని ఖురాను హదీసు చదివినప్పుడు తెలుస్తుంది. మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పండగ నమాజ్కు వచ్చినప్పుడు కూడా ఒక మార్గం నుండి రాండి, ఇంకొక మార్గం నుండి బయటికి వెళ్ళండి అని మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఏమో ఆ సందర్భంలో ఆ మనుషులు అక్కడ ఎవరుంటారో తెలియదు, మన వల్ల వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందేమో, మన వల్ల ఏ ఒక్కరికి ఇబ్బంది కలగకూడదు. ఇది ప్రవక్త గారి సిద్ధాంతము. ఖురాన్ అయితే స్పష్టంగా అనేసింది, వాళ్ళు ఎవరినైతే ఆరాధిస్తున్నారో వాళ్ళని ఎవరిని దూషించకండి అని ఖురాన్ మనకు స్పష్టం చేసేసింది. ఈ vinayaka chavithi రోజున వాళ్ళు ఎన్నో బొమ్మలు పెట్టుకుంటారు, తీసుకుంటారు, అది వాళ్ళ ఇష్టము, మనకి ప్రశ్నించే హక్కు లేదు. వాళ్ళు చేశారు కాబట్టి మేము కూడా చేస్తామంటే ఇది ఘోరమైనటువంటి పాపము. రేపటి రోజు మనల్ని చూపించి వీళ్ళు చేశారు మేము కూడా చేస్తామని వాళ్ళు అన్నట్లయితే ఆ వాళ్ళకు కూడా ఇది మంచిది కాదు. మనం కూడా ఇది చేయనే చేయకూడదు. ప్రవక్త గారి బోధనలో ఎవరికి ఆటం కలిగించే విధంగా లేవు. మనం చేస్తున్నామంటే మనం నిజమైనటువంటి ముస్లిమా కాదా అనేది చదువుకొని నిర్ధారించుకోవాలి. ఈ పద్ధతులు, ఈ సాంప్రదాయాలు ప్రతిదీ కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకిచ్చాడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకిచ్చారు. ఇందులో ఎవరో చేశారు కాబట్టి మేము కూడా చేస్తాము, వాళ్ళు ఎలా ఉన్నారు కాబట్టి మేము కూడా ఇలా ఉంటాము. ఇవి పనికి మాలినటువంటి పనులు. జనాలు మనం చేసే పనుల కారణంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని దూషిస్తున్నారు. ఇస్లాం ఇలాంటిదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎందుకు? మన దగ్గర చదువులేని పనుల కారణంగా. చదువుకోవాలి, ఏది ఇస్లాం యొక్క పద్ధతులు, ఏది ఇస్లాం యొక్క పద్ధతులు కావు. వాళ్ళు ఏదైనా చేసుకుంటున్నప్పుడు మనం ఏం చేయాలి, మనం వల్ల వాళ్ళకి హాని జరగకూడదు అంటే మనం ఎంత దూరంలో ఉండాలి. ప్రవక్త గారు మనకన్నీ నేర్పించారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకన్నీ కూడా నేర్పించారు. ఒక సహాబీ బువానా అనే ప్రాంతంలో నేను జిబా చేస్తానని అప్పుడెప్పుడో మొక్కుకున్నారు ప్రవక్త గారు. ఇప్పుడు నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి జిబా చేయనని ప్రశ్నిస్తారు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళండి జిబా చేసుకోండి అని అన్నారు. ఆ మాట అన్న కొన్ని క్షణాలు కూడా గడవలేదు, ఆగండి ఆగండి, అక్కడ అంతకుముందు ఏదన్నా జాతర జరిగేదా, అంతకుముందు ఏదన్నా పండగలు జరిగేవా అని అడిగారు. లేదండి ప్రవక్త గారు, ఆ ప్రాంతం వాతావరణం బాగుంది, జిబా చేసినా అక్కడ ఎవరికి ఇబ్బంది ఉండదు కాబట్టి అక్కడ చేస్తున్నామని సహాబాలు అంటారు. సరే అయితే వెళ్ళి అక్కడ జిబా చేసుకోండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే ఏదైతే అక్కడ జరుగుతుందో అక్కడ జనాలు ఉంటారు అంటే మన వల్ల ఇబ్బంది కలుగుతుందేమో వెళ్ళకండి. అక్కడ మిగతా వాళ్ళు కూడా జిబా చేసుకుంటారు అంటే వాళ్ళకి మన వల్ల వారికి హాని కలుగుతుందేమో కాబట్టి వెళ్ళకండి. ఈ విధంగా ప్రవక్త గారి బోధనలు మన దగ్గర ఉంటే చదువు లేని కారణంగా పంతానికి పోయి వాళ్ళు ఎక్కడైతే ర్యాలీ తీశారో మేము కూడా అక్కడ ర్యాలీ తీస్తాము, వాళ్ళు ఏం రోడ్ల మీద తిరిగారో మేము కూడా ఆ రోడ్ల మీద తిరుగుతాము, వాళ్ళు ఎన్ని డీజేలు అయితే పెట్టుకున్నారో మేము కూడా అన్ని డీజేలు పెట్టుకుంటాము. ఇది ఇస్లాం పద్ధతి అయితే కానే కాదు. మనం చదువుకున్న ప్రతిసారి కూడా ఇస్లాం ఇదా అని జాగ్రత్త పడుతూ ఉండాలి. వాళ్ళు చేశారు మేము కూడా చేస్తామంటే ఇది ఇస్లాం కాదు, ఇది ఇస్లాంకి సంబంధం లేని పని. దీనినే అరబీలో బిదాత్ అని చెప్పడం జరుగుతుంది.